మల్కాజిగిరి ప్రజల క్షేమం కోసమే ఖర్చు పెడతా అని చెప్పి మొట్టమొదటి మాట. రెండవ మాట, నేను తెలంగాణ నాయకుడిగా కూడా ఉన్నా కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ ఆ ప్రజల గొంతులాగా, ఆ టెంట్ కింద మాట్లాడే బిడ్డలాగా 22 ఏళ్ళున్నా రాబోయే కాలంలో కూడా ఉంటా. ఇవాళ వారు సమస్యలు చెప్పిండ్రు, నేనంటాను not possible అనేది నా డిక్షనరీలో లేదు. Not possible dictionary లేదు. ప్రజలు కార్పొరేటర్ గెలిపిస్తారు, ఈ పరిధిలో ఉండి మమ్మల్ని క్షేమంగా చూడమని. ఎమ్మెల్యేని గెలిపిస్తారు, ఈ మలకాయి పరిధిలో ఉండి ప్రజల క్షేమాన్ని చూడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి ప్రణాళికలు రచించమని. మలకాయి పార్లమెంటు పరిధిలో గెలిపిస్తారు, బిడ్డ నువ్వు మంచిగా ధర్మాన్ని కాపాడు, చట్టాన్ని కాపాడుతూనే దేశాన్ని కాపాడు, దేశానికి మంచి చట్టాలు చేయమని చెప్పేటువంటి బాధ్యత ఇస్తారు. కానీ వారి కోటేసినా నా కోటేసినా ఎమ్మెల్యే కోటేసినా గదే ఓటు తప్ప దానికి తేడా లేదు. అందువల్ల టెరిటరీ చిన్నగా ఉండొచ్చు, టెరిటరీ చిన్నగా ఉండొచ్చు, ఎమ్మెల్యే టెరిటరీ చిన్నగా ఉండొచ్చు, ఎంపీ టెరిటరీ కొంచెం పెద్దగా ఉండొచ్చు, కార్పొరేట్ టెరిటరీ కొంచెం చిన్నగా ఉండొచ్చు. కానీ అందరి గౌరవం, అందరి బాధ్యత ఒకటే అనే విషయాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. నేనంటున్నా, నేను ఈ మాట not possible అని ఎందుకు అంటున్నా అంటే, ఇవన్నీ చేసేది దేవుడు కాదు, ఇవన్నీ చేసేది జిహెచ్ఎంసి పరిధిలో ఉండేటువంటి పనులు వాళ్ళు చేస్తారు, రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి పనులు రాష్ట్రం చేస్తుంది, దేశం లెవెల్ నుండి చేసేది. కాబట్టి ఎక్కడో కాడ తప్పకుండా వీటి పరిష్కారం దొరకాలి. కాబట్టి not possible, ఈ పని మాకు కాదు, మేము చేయలేమనే పరిస్థితి ఉండదు. ఏదన్నా అవసరం లేని కొంతమంది చాలా రేరుగా ఉంటారు, అది వేరు. కానీ 99.9% పనులు ప్రజలకు సంబంధించినవి 100కి 100% ఎక్కడో కాడ పరిష్కారం కావాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక సర్వే నెంబర్ చెప్తా, 279, 278. ఇవాళ ఈ పక్కకే ఉంటుంది, మీ పక్కకు చెర్లపల్లి పక్కకు ఉంటుంది, బోడుప్పల్లో ఉన్నది. ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం లేఅవుట్ చేస్తే ఈ హైదరాబాద్లో భార్యాభర్తలుగా చిన్న చిన్న నౌకలు చేసుకొని 100 గజాలుగా 150 గజాలుగా ఆనాడు కొనుక్కొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే 40 ఏళ్ళ తర్వాత అది వక్ఫ్ భూమి, ఇది వక్ఫ్ భూమి అని చెప్పి ఓ జీవో వస్తే ఇక అంతకంటే బుద్ధి లేనితనం ఇంకోటి ఉందా, బుద్ధి లేనితనం ఇంకోటి ఉందా అంటే అప్పుడు లేఅవుట్ చేసినాడు. Government is a continuous process. పార్టీలు మారుతుండొచ్చు కానీ గవర్నమెంట్ అది ఉంటుందే ఉంటుంది. 1952లో గవర్నమెంట్ ఉంటుంది, 1956లో గవర్నమెంట్ ఉంటుంది, ఇవాళ 2024లో కూడా గవర్నమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ అది కంటిన్యూ ప్రాసెస్. ఒకవేళ ఆనాడు అది వక్ఫ్ భూమి అయితే ఆనాడు దాని పర్మిషన్ ఇవ్వద్దు, లేఅవుట్కి పర్మిషన్ ఇవ్వద్దు, చివరికి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వద్దు. కానీ ఇల్లు కట్టుకొని 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా వాటి కుదవబెట్టుకొని బ్యాంకులో అప్పు తెచ్చుకున్న తర్వాత ఇవాళ ఎప్పుడన్నా వాళ్ళ కొడుకో కూతురో మళ్ళీ అమెరికాకు పోదామంటే బ్యాంకులో పెట్టుకొని మళ్ళీ పైసలు తెచ్చుకుందామంటే ఇది వక్ఫ్ భూమి అనేటువంటి మాట వస్తే, ఇది ట్రాన్సాక్షన్ చేసుకోలేదనే మాట వస్తే ఇగో ఇక్కడే ఉంటుంది. ఇది బుద్ధి లేని పని అంటారు, బుద్ధి లేని పని అంటారు. దీనికి పరిష్కారం చూపేవాడే పొలిటికల్ లీడర్, పొలిటికల్ లీడర్. ఇవాళ అట్లాంటివి చాలా ఉన్నాయి. ఇవాళ 278లో ఇల్లు కట్టుకున్నారు, ఎక్కడన్నా కట్టుకున్నారు, అయిపోయాయి. 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా కట్టుకున్నారు. ఈ వినాయక నగర్లో ఉండేవాళ్ళు ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఉంటారా? వినాయక నగర్లో ఉండేవాళ్ళు ఎవరు? వాళ్ళు ఆ కన్నగడ్డలో ఆ ఊర్లో ఉపాధి లేకపోతే పొట్ట చేత పట్టుకొని కనిపించిన అమ్మను వదిలిపెట్టి, కన్న గడ్డను వదిలిపెట్టి ఇక్కడ గుడిసెలు వేసుకున్నటువంటి చరిత్ర నాకు తెలుసు. నాకు ఈ ప్రాంతం 77, 78 నుంచి కూడా తెలుసు, చిన్న చదువుకున్నప్పటి నుంచి కూడా తెలుసు. వినాయక నగర్లో ఫస్ట్ గుడిసెలు వేసినప్పుడు ఆ గుడిసెలకు సంఘీభావంగా చెప్పిన పార్టీల ఉద్యమాలలో చిన్న పిల్లగానేగా నేను కూడా పాల్గొన్న బిడ్డను కాబట్టి గా గుడిసెలు ఇవాళ గా గుడిసెలు 30 ఏళ్ళు అయిపోయినా 40 ఏళ్ళు అయిపోయినా వాళ్ళకు హక్కులు లేకపోవడం అనేది నీచం. పేదోళ్ళు వాళ్ళు పేదోళ్ళు ఉంటారు కొంత.